హాయ్, నమస్తే, welcome to the story Bazaar. ఈరోజు కథ మా పనిమనిషి ఎవరు పార్ట్ త్రీ ముగింపు. రచయిత సందీప్ కుమార్. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మేమేమీ చెప్పకుండానే ఆ ముస్లిం మంత్రగాడు గరగరలాడుతున్న స్వరంతో, యా అల్లా, మీది ఇంట్లో రక్తదాహంతో అలమటిస్తున్న ఆడ సైతాన్ తిష్ట వేసింది. దానిని మీ ఇంట్లో నుంచి తరిమేయడం కోసం మాది దగ్గరికి వచ్చారు, అవును అన్నాడు. అది విన్న మేము ఉలిక్కిపడ్డాము. ఎప్పుడు దైవాన్ని దయ్యాన్ని నమ్మని నాకు అతని మాటలు వినగానే ఒక్కసారిగా నా గుండె నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో కొట్టుకుంది. ఆ క్షణం నుంచి నాకు కూడా దైవం మరియు దయ్యాల వంటి మానవాతీత శక్తులపై నమ్మకం ఏర్పడింది. బాగా భయపడిన నా భార్య గజగజ వణుకుతూ ఆ ముస్లిం మాంత్రికుడికి దండం పెడుతూ, ఎలాగైనా మమ్మల్ని కాపాడండి బాబా అని అంది. దానికి మా మాంత్రికుడు, అరేరే భయపడకు బేటీ, ఊపర్ అల్లా హై, ఆ శైతాన్ని కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు తరుముతా, నువ్వేమీ ఫికర్ చేయకు అని అన్నాడు. నేను ఆ మంత్రగాడి మాటలు వింటూ ఉన్నాను. ఆ తర్వాత ఆ మంత్రగాడు మాతో పాటు కారులో మా ఇంటికి వచ్చాడు. మేము ఇంటికి వెళ్ళేసరికి ముత్తమ్మ హాల్లో కూర్చుని టీవీ చూస్తూ ఉంది. మమ్మల్ని చూస్తూ అమాయకంగా నవ్విన ముత్తమ్మ మా వెనకాల వచ్చిన మాంత్రికుడిని చూసిన ముఖం చిట్లించింది. ముత్తమ్మను చూసి ఆ మాంత్రికుడు హాహాహాహా శైతాన్ అని గట్టిగా అరవడంతో ముత్తమ్మ కంగారుగా వంటింట్లోకి వెళ్ళింది. తన వెనకాలే వెళ్ళిన మాంత్రికుడు వంటింటి తలుపు మూసి గొళ్ళెం పెట్టి ఏవో తాయెత్తు కట్టసాగాడు. అది గమనించిన ముత్తమ్మ వేగంగా తలుపు పక్కన ఉన్న కిటికీ దగ్గరికి వచ్చి, అరే ముసలోడా, ఎవడ్రా నువ్వు, నన్నెందుకు లోపల బంధించావు, తలుపు తీయరా అని అరుస్తుంది. ఆ మాంత్రికుడు తన సంచిలో నుంచి నల్లటి రాళ్ళు ఉన్న తెల్ల ఇసుకను తన పిడికిలితో తీసుకుని ఏవో ఉర్దూ మంత్రాలు చదివి వంటింటి గడప ముందు వేసి హాలులో శరవేగంగా వచ్చి ఆమె నివాసం ఎక్కడా అని గంభీరంగా అడిగాడు. మేము ముత్తమ్మ ఉండే పెంకుటింటికి అతన్ని తీసుకుని వెళ్ళాము. అక్కడ పాతకాలపు ట్రంకు పెట్టెను చూసి కాలితో ఒక తన్ను తన్ని దాన్ని తెరిచాడు. ఆ పెట్టెలో ఆశ్చర్యంగా బట్టలేమీ లేవు. ఏవో రాళ్ళు, విచిత్ర బొమ్మలతో పాటు ఒక నల్లని పుస్తకం ఉంది. వింతగా అందులోని పేజీలు ఎర్రగా రక్తంతో ముంచినట్టున్నాయి. ఆ పుస్తకంలో త్రిభుజంతో ఏవో ఆకారాలు, గుర్తులు, వికృత ఆకారాలు ఉన్నాయి. విచిత్రమైన భాషలో ఏవేవో రాసున్నాయి. అది చూసిన మాంత్రికుడు, యా అల్లా, ఇది శైతాన్ చాలా ఖతర్నాక్. ఈ పుస్తకంలో ఆమె ఏమేమి తినాలో రాసుంది. ఈమె శైతాన్ వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆహారం తింటుంది. ఆదివారం, మంగళవారం, శుక్రవారం అర్ధరాత్రి మానవ రక్తం తాగాలట. సోమవారం, గురువారం, శనివారం అర్ధరాత్రి ముప్పై ఆరు పచ్చి కోడిగుడ్లు తాగాలట. బుధవారం అర్ధరాత్రి మాత్రం పంది గుండెను మరియు కుక్క తలను తినాలట అని చదివాడు. అది విన్న నాకు ఒళ్ళంతా జలధరించింది. గుండె ఒక్కసారిగా వంద కిలోమీటర్ల వేగంతో కొట్టుకుంది. అంటే ఇన్ని రోజులు ముత్తమ్మ మా ఇంట్లో ఉంటూ ఇలాంటి వికృత పనులు చేస్తుందా అని నా భార్య వైపు చూస్తూ అనుకున్నా. మమ్మల్ని గమనిస్తున్న ఆ మాంత్రికుడు, డర్నా మత్, నేను చూసుకుంటా అని చెప్పి మా వంటింటికి ఆరడుగుల దూరంలో పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. ముత్తమ్మ విచిత్రంగా అరుస్తూ ఉంది.
మాంత్రికుడు తన భుజం నుంచి వేలాడుతున్న సంచిలో కొన్ని రంగురాళ్ళు, గవ్వలు మరియు సాంబ్రాణి పొడిని నేలపై వేశాడు. విచిత్రంగా నిప్పు లేకుండానే ఆ సాంబ్రాణి పొడి నుంచి దట్టమైన పొగ వచ్చింది. ఆ పొగ ఇల్లు మొత్తం వ్యాపిస్తుండగా మమ్మల్ని ఇంటి బయట నిలబడమని చెప్పాడు. మేము బయటకు వెళ్ళి నిలబడగానే ఏవో ఉర్దూ మంత్రాలు గట్టిగా చదివాడు. ఉదయం నుంచి ఏమీ తినకపోవడం వల్ల మాకు నీరసంగా ఉంది. కొద్దిసేపటికి ఆ మాంత్రికుడు వచ్చి మా ఇద్దరి చేతిలో ఒక్కో నిమ్మకాయ పెట్టాడు. ఆ నిమ్మకాయని గట్టిగా పిడికిలతో పట్టుకుని తనతో పాటు రమ్మని చెప్పాడు. మేము ఇంట్లోకి వెళ్ళేసరికి ముత్తమ్మ భీకరంగా వికృతంగా అరుస్తుంది. ముత్తమ్మకు అంత గంభీరమైన స్వరం ఉందని మాకు ఆ క్షణం వరకు తెలియదు. మాంత్రికుడు వంటింటి దగ్గరకు వెళ్ళి ఏవో మంత్రాలు ఉచ్చరిస్తున్నాడు. వంటింటి కిటికీ నుంచి తప్పించుకోవడానికి ముత్తమ్మ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. తలుపుకు కట్టిన తాయెత్తులు వలన ముత్తమ్మ బయటకు రాలేకపోతుంది. అలా కొన్ని మంత్రాలు చదివి ఆ మాంత్రికుడు వంటగది తలుపు తీశాడు. బయటికి రావటానికి రెండు గంటల నుంచి సతమతం అవుతున్న ముత్తమ్మ వేగంగా బయటకు పరిగెత్తింది. ముత్తమ్మ వెళ్ళిన వేగానికి మమ్మల్ని వంద కిలోమీటర్ల వేగంతో వచ్చిన గాలి తగిలినట్టు అనిపించింది. ముత్తమ్మ వేగంగా వెళ్ళి మా ఇంటి ముఖద్వారంకి గేటుకి మధ్య ఉన్న ఖాళీ స్థలంలో నిలబడిపోయింది. తను ఒక్కసారిగా నా వైపు చూసింది. ఆ క్షణం తన కళ్ళు మొత్తం రక్తంతో ముంచినట్టు ఎర్రగా, చర్మం మొత్తం బూడిద రంగులోకి మారిపోయింది. నాకు తన కోరపళ్ళు కనిపిస్తున్నాయి. అప్పుడు తన పైకి చూస్తూ చాలా భీకరంగా ఏవో అర్థం కాని పదాలు అరుస్తుంది. అలా అరుస్తుండగా తన ఒంటికి ఉన్నట్టుండి పెద్ద నిప్పు అంటుకుంది. ఆ నిప్పులో కాలిపోతున్న ముత్తమ్మ చాలా భీకరంగా భయంకరంగా నవ్వుతుంది. కొద్దిసేపటికి ముత్తమ్మ మాయమైపోయింది. ముత్తమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఆ మాంత్రికుడు, మీ ఇంట్లో ఉన్న అమ్మాయికి దాదాపు మూడు వందల ఏళ్ల వయసు ఉంటుంది. ఆ అమ్మాయి చావడం ఇష్టం లేక తన ఆత్మను క్షుద్రశక్తికి సమర్పించుకుంది. అప్పటి నుంచి తాను క్షుద్రశక్తిని పూజిస్తుంది. అందువలన ఎంత వయసు వచ్చినా ఆమె చిన్న వయస్కురాలుగా కనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు పగలంతా ఏమీ తినకుండా ఒక్కో రాత్రి ఒక్కో రకమైన ఆహారం తీసుకుంటూ క్షుద్ర పూజలు చేస్తారు. మీరు ముందుగానే ఆమెను గమనించి నన్ను తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది బేటా. లేకుంటే ఈ రోజు కానీ రేపు కానీ మీ కుటుంబంలో ఎవరో ఒకరిని చంపి రక్తం తాగేది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు. ఇంతలోనే మా మామ పిల్లల్ని తీసుకుని వచ్చాడు. ఆ మాంత్రికుడు మేము ఇచ్చిన డబ్బు తీసుకుని తన లాల్చీ జేబులో పెట్టుకుని మమ్మల్ని ఉద్దీలో దీవిస్తూ వెళ్ళాడు. ఇక నా భార్య పిల్లల్ని తీసుకుని మామతో పాటు ఇంట్లోకి వెళ్తుంది. నేను అక్కడే నిలబడి భోజన ప్రియుడైన నేను, ముత్తమ్మ వయసు మూడు వందల ఏళ్ళు కాబట్టే ప్రతిరోజు భోజనం అంత బాగా చేసేది కావచ్చు. ఎంతైనా అనుభవజ్ఞులైన చేతి అనుభవజ్ఞులైన చేతి వంట మాత్రం అమోఘమైన అమృతం. ఇప్పటికీ ఇప్పటి నుంచి నా భార్య చేసే చప్పిడి వంటలు తినాలా అని ఆలోచిస్తున్నా. ఆ రోజు రాత్రి ఆ యువకుడు మాకు ఫోన్ చేశాడు కాబట్టి మేము ఇవాళ ముత్తమ్మ నుంచి తప్పించుకున్నాం. ఈ లోకంలో మానవాతీత శక్తులకు సంబంధించిన సంఘటనలు ఎన్నో ప్రతినిత్యం జరుగుతూనే ఉంటాయి. వాటిని గ్రహించే శక్తి కానీ అనుభవం కానీ మన మానవుల దగ్గర లేవు. ఏదైనా మన వరకు వచ్చేంత వరకు మనకు తెలియదు అనటానికి నా అనుభవం ఒక ఉదాహరణ. సుఖాంతం. కథ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. కథ నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.